గోచార గ్రహస్థితులు దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి Vrischika Rashi మిత్రులారా, ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది అంటే, Vrischika Rashi అనగానే ఒక అనుభూతి. చాలామంది ఈ వృశ్చిక రాశికి అదృష్టం లేదేమో, ఎప్పుడు కష్టాలు పడుతుంటారు. గెట్ రెడీ, మంచి రోజులు రాబోతున్నాయి. Vrischika Rashi మిత్రులారా, మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయి అతి త్వరలో. కాస్త ఒక చిన్న పుండు తగిలింది అనుకోండి, అది గాయం ఆరడానికి టైం పడుతుంది కదా, ఆ టైం వచ్చేసింది. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. గెట్ రెడీ, నమ్మండి నమ్మండి విశ్వాసంతో. సూర్య భగవానుడు మొదటి స్థానంలోను, కుజుడు పదకొండవ స్థానంలోను, బుధుడు మొదటి స్థానంలోను, గురువు ఆరో స్థానంలోను, శుక్రుడు పన్నెండవ స్థానంలో, శని నాలుగో స్థానంలో, శని వచ్చేసి వెళ్ళిపోయాడు మీకు నాలుగు నుంచి వచ్చేసి వెళ్ళిపోయాడు చక్కగా. రాహు ఐదో స్థానంలో, కేతు పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఈ గోచార గ్రహస్థితిని పట్టుకుంటే మిక్స్డ్ ప్లస్ గ్రేట్ అనే రకంగా చెప్పచ్చు. ఈ నెల అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు, మీ పని మీద మంచి అభిప్రాయం వస్తుంది సమాజంలో. ఇరవయో తారీఖు తర్వాత సుపీరియర్ సపోర్ట్ దొరుకుతుంది, మంచి అవకాశం ఉన్నాయి. అన్ఎంప్లాయ్మెంటెడ్ వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అప్రిషియేషన్ అనేది వస్తుంది, తీసుకోవచ్చు. ఒత్తిడి ఉంటుంది నెల మొదటి భాగంలో, స్ట్రెస్ ఉంటుంది. అయినా మీ యొక్క చిన్న చిన్న మీ మాటలు పొరపాటు, మీకు ఒకటే శత్రువు అంటే మీ నాలిక. ఆ మాట దారకండి, మాట పొరపాటు పడకండి, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో తీసుకుంటే భారీ లాభాలు, కొత్త కస్టమర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిజినెస్ ఎక్స్పాన్షన్కి శుభ సంకేతాలు వస్తాయి. ఫ్యామిలీ బిజినెస్లో సపోర్ట్ దొరుకుతుంది. పెద్ద డీల్స్ కుదురుతుంది. మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. డిసిషన్స్లో తడబాటు ఉండకండి. పార్ట్నర్షిప్లో ఈగో ఇష్యూస్ వచ్చే అవకాశం ఉన్నాయి, అవన్నీ కూడా జాగ్రత్త పడండి. ఇంకా ఆర్థికంగా సెకండ్ హాఫ్ ఇన్కమ్ స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు. పెండింగ్ మనీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఫైనాన్షియల్ గెయిన్స్ వస్తాయి. ల్యాండ్ ప్రాపర్టీ నుంచి స్మాల్ బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. లగ్జరీ ఖర్చులు పెరుగుతాయి. హెల్త్, వెహికల్ మీద ఖర్చు పెరుగుతుంది. ట్రావెల్ ఎక్స్పెన్సెస్ పెరుగుతుంది. చక్కగా ఉంటుంది. ఓ రకంగా క్రయ విక్రయాలు రియల్ ఎస్టేట్లో చాలా బాగుంటుందని చెప్పొచ్చు.